ఒరే సాయి, ఎక్కడే కూర్చో. నేను ఇక్కడే ఆడుకుంటానుగా. లలలా లలలా లలలా.
ఒరే సాయి, నువ్వు అలా అల్లరి చేస్తే సార్ మనల్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళర్రా.
వచ్చేస్తున్నాను, ఉండండి రా బాబు. ఆహా, ఈరోజు సార్ వాళ్ళ ఇంటి దగ్గర వనభోజనాలు. అబ్బా, పులిహోరే బూరే,
బొబ్బట్టు, మిరపకాయ బజ్జీ,
సేమియా పాయసం. ఆహా, ఎంత బాగుంటుందో. సార్ ఎంత మంచి మాస్టరు, మాకు కావాల్సినవి అన్నీ పెట్టేస్తారు.
అందుకే సార్ మాకు డాడీ.
నాకు కూడా డాడీయే సార్. నాకు డాడీయేరా. సారేమో ఇంకా రావట్లేదు, వీళ్ళిద్దరూనేమో కుదురుగా కూర్చోంటున్నారు. నాకు కూర్చోవాలనిపించట్లేదు, ఎలాగో ఏంటో. అదిగో సార్ వచ్చేస్తున్నారు. సార్ సార్
సార్ సార్ మేము రెడీ సార్.
బుద్ధిమంతుల్లా చక్కగా కూర్చున్నారే, వెరీ గుడ్ బాయ్స్ రా మీరు. రండి వెళ్దాం. సైలెంట్గా జాగ్రత్తగా నడవండి.
సార్ సైలెంట్గా నడిస్తే బోర్గా ఉంటుంది సార్.
అయితే కథ చెప్పనా?
వద్దు సార్, కదంటే నాకు ఇష్టం లేదు.
పొడుపు కథలు అడగండి సార్.
మేము చాలా తెలివైన వాళ్ళు, బాగా ఆన్సర్లు చెప్తాం సార్.
సరే, అలాగే అడుగుతాను. తీసే కొద్దీ పెరిగేది ఏమిటి?
గొయ్యి గొయ్యి.
అదిరా నుయ్యి నుయ్యి. ఒరే గొయ్యి అయినా నుయ్యి అయినా తీసి కొద్దీ పెరిగేదేరా.
సరైన సమాధానం చెప్పారా. ఇప్పుడు మరొక ప్రశ్న. వెండి గొలుసు వెయ్యడమే గాని తీయలేము, ఏంటో చెప్పుకోండి.
సార్ హారం సార్. అదెలారా? అంటే మా ఎమ్మెల్యే ఎవరన్నా గొలుసేసామనుకో సార్, అది ఇంకెవరో తీయలేరు.
<laughs> కాదు
సార్, గోడ సార్.
గోడ? అదెలారా?
అంటే గోడలో గొలుసు పెట్టేసి సిమెంట్ చేసేసాం అనుకో, ఇంక దాన్ని తీయలేం కదా, దొంగలు కూడా ఎత్తుకెళ్ళరు.
మరి నీకు కావాలనుకున్నప్పుడు అది ఎలా వస్తుందిరా?
సరే, ఇవేమీ కాదు, ఆన్సర్ నేను చెప్తాను వినండి. ముగ్గులు. ముగ్గులు వెండి గొలుసుల్లా అందంగా వేయగలమే గాని దానిని తీయలేం కదా.
ఓ ఓకే సార్.
పచ్చ చొక్కా వాడు చొక్కా విప్పుకొని నూతిలో దూకేశాడు, ఏమిటో చెప్పండి.
అయ్యి బాబాయ్, చచ్చిపోతాడు కదా సార్.
<laughs> ఆలోచించి కరెక్ట్గా చెప్పాలి.
జామకాయ సార్.
అదెలారా? అంటే నువ్వు పక్కన జామ చెట్టు ఉందనుకో, ఆ కాయ నూతిలో పడిపోతే దూకేసినట్టే కదా.
నో నో, అవేమీ కాదు, నేను చెప్తాను వినండి. అరటిపండు తొక్క తీసి నోట్లో వేసుకుంటాం కదా, అంటే నోరు నుయ్యి అన్నమాట, తొక్క చొక్కా అనమాట. అదిగో ఇల్లు వచ్చేసింది, దగ్గరికి వచ్చేసాము. జై సాయి పవన్, మీరు కావలసినవి వడ్డించుకొని చక్కగా భోంచేసి జాగ్రత్తగా అక్కడే కూర్చోండి. నేను మరలా మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్తాను, సరేనా?
సరే సార్, సరే సార్.
సరే సార్.
అలాగే సార్. బాబాయ్ నాకు ఆకలేసేస్తుంది, ముందు పాయసం తినేస్తాను.
నాకు ఆకలేసేస్తుంది, నేను ముందు బజ్జీ తినేస్తాను.
నాకు ఆకలేసేస్తుంది, నేను ముందు బొబ్బట్టు తినేస్తాను.
<laughs> ఏమి పిల్లలరా వీళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, మా స్టోరీ మీకు నచ్చిందా? అయితే షేర్ చేయండి, లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
బాయ్. మరో ఒక స్టోరీతో మళ్ళీ వస్తాం. బాయ్.
Bye friends.